హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. భోజనం చేశారా ఫ్రెండ్స్? అందరూ ఎలా ఉన్నారు? Hello friends, good afternoon. ఈరోజు పోయిటరీ వచ్చేసి నిశ్శబ్దం ఫ్రెండ్స్. నిశ్శబ్దం వెనుక ఉన్న ఆర్తనాదం, నిరాజలపు నీటి కథలు, చెప్పలేని వేదన, ఆత్మ తలుకులు, మనసును గాయపరిచే ఆ జ్ఞాపకాలు, ప్రేమ మాటలు మాయమయ్యే వేళ కన్నీటి ముత్యాలు జారినాయి మళ్ళీ. ఒక చిరునవ్వు కోసం ఎదురు చూసే హృదయం అమావాస్యల వెలితిగా మారిపోయింది. విరహంతో వెలిసిన ఓ హృదయమే నేను, నీ దూరం కన్నీటితో మునిగిపోయింది. నీ మాట నిశ్శబ్దం నిశ్శబ్దం మౌనంగా మారిన వేళ నా కలల చితలై గాలిలో కరిగిపోయినాయి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి నిశ్శబ్దం. నిశ్శబ్దం వెనుక ఉన్న ఆర్తనాదం, నీరాజలపు కన్నీటి కథలు, చెప్పలేని వేదన, ఆత్మ తలుకులకు మనసుని గాయపరిచే ఆ జ్ఞాపకాలు, ప్రేమ మాటలు మాయమయ్యే వేళ కన్నీటి ముత్యాలు జారినాయి మళ్ళీ. ఒక చిరునవ్వు కోసం ఎదురు చూసే హృదయం అమావాస్యలా వెలితిగా మారిపోయింది. విరహంతో వెలిసిన ఓ హృదయం నేను, నీ దూరం కన్నీటితో మునిగిపోయింది. నీ మాటలు నిశ్శబ్దపు మౌనంగా మారిన వేళ నా కలల చిత్తలై గాలిలో కరిగిపోయాయి. Hi friends, good afternoon. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కవిత వచ్చి నిశ్శబ్దం అండి. నిశ్శబ్దం వెనుక ఉన్న ఆర్తనాదం నాది. నీరజలపు కన్నీటి కథలు, చెప్పలేని వేదన, ఆత్మ తలుకులు, మనసుని గాయపరిచే ఆ జ్ఞాపకములు. ప్రేమ మాటలు మాయమయ్యే వేళ కన్నీటి ముత్యాలు జారినాయి మళ్ళీ. ఓ చిరునవ్వు కోసం ఎదురుచూసే హృదయం అమావాస్యల వెలితిగా మారిపోయింది. విరహంతో వెలిసిన ఓ హృదయమే నేను, నీ దూరం కన్నీటితో మునిగిపోయింది. నీ మాటల నిశ్శబ్దం మౌనంగా మారిన వేళ నా కలలు చితులై గాలిలో కలిసిపోయాయి. Hello friends, good afternoon. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కవిత వచ్చి నిశ్శబ్దం అండి. నిశ్శబ్దం వెనుక ఉన్న ఆర్తనాదం. నిశ్శబ్దం వెనుక ఉండే అది ఆర్తనాదమే కదా. మనం చెప్పాలనుకున్నా ఎదుటి వాళ్ళు చెప్పనీరు, అప్పుడు నిశ్శబ్దంగానే ఉంటాం.
నీరాజలపు కన్నీటి కథలు. ఆ నిశ్శబ్దం వెనుక నీరాజనపు కన్నీటి కలలు అంటే కన్నీటితో ఎన్నో కథలు ఉంటాయి. చెప్పలేని వేదన, అంతే కదా, ఎవరికి చెప్పుకోలేని వేదన. ఆత్మ తళుకులకు, మన ఆత్మ తళుకులకు మనసుని గాయపరిచే ఆ జ్ఞాపకాలు. అంటే మన ఆత్మ తాలూకా ఈ కొన్ని బాధాకరమైన విషయాలు ఉంటాయి కదా, అవి మనసుని ఎప్పుడూ గాయపరుస్తూనే ఉంటాయి. ఆ జ్ఞాపకాలు ఎప్పుడూ గాయపరుస్తూనే ఉంటాయి. ప్రేమ మాటు మాయమయ్యే వేళ, ప్రేమ మాటలు, ప్రేమతో మాట్లాడే మాటలు కూడా మాయమైపోతాయి ఆ నిమిషాన. కన్నీటి ముత్యాలు జారినాయి మళ్ళీ. ఏదైనా మనం ఒక బాధాకరమైన విషయాలు గుర్తొస్తూ ఉంటే మళ్ళీ కన్నీటి చుక్కలు జారుతూ ఉంటాయి కదా. ఒక చిరునవ్వు కోసం ఎదురు చూసే హృదయం. ఒక చిరునవ్వు, ఆనందంగా ఎవరైనా ఒక చిరునవ్వు కోసం సంతోషంగా మనకిష్టమైన వాళ్ళు చిరునవ్వుతో పలకరిస్తే మన హృదయం ఎదురు చూస్తూ ఉంటుంది కదా. అమావాస్యలా వెలితిగా మారిపోయింది. అంతే కదా, అమావాస్యలాగా వెలితిలాగా మారిపోతుంది. విరహంతో వెలిసిన ఓ హృదయమే నేను. అంతే కదా, విరహంతో వెలిసిన ఓ హృదయమే నేను. నీ దూరం కన్నీటితో మునిగిపోయింది. ఎవరైనా దూరంగా ఉంటే మనం కన్నీటితోనే మునిగిపోతాం కదా. నీ మాటల నిశ్శబ్దం మౌనంగా మారిన వేళ. ఎదుటి వాళ్ళు మౌనంగా ఉన్నప్పుడు నిశ్శబ్దమే తప్ప ఇంకేం ఉండదు కదా ఫ్రెండ్స్. నా కలల చితులై గాలిలో కరిగిపోయాయి. అంతే కదా, మన కలలు చితులు ఆ మౌనంగా ఉన్నప్పుడు మన కలలన్నీ మనం ఏదైనా చెప్పాలనుకున్నా, ఏదైనా ఇచ్చేసుకోవాలనుకున్నా దూరంగా ఉన్న వాళ్ళకి అవి మనం చెప్పలేకపోతే మన కలలన్నీ గాలిలో చితులై గాలిలో కలిసిపోతాయి కదా, ఆహుతై. ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్, అందరూ ఎలా ఉన్నారు? Please friends, subscribe my channel. అలాగే ఒక 4 వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కితే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి నా ఛానల్ లింక్ని. అలాగే మీ సోషల్ మీడియా యాప్స్లో వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇట్లా ఉంటాయి కదా, వాటిల్లో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు కవిత వచ్చి నిశ్శబ్దం. నిశ్శబ్దం వెనుక ఉన్న ఆర్తనాదం, నీరాజలపు కన్నీటి కథలు, చెప్పలేని ఆవేదన. ఆత్మ తళుకులకు మనసు గాయపరిచే ఆ జ్ఞాపకాలు. ప్రేమ మాటలు మాయమయ్యే వేళ కన్నీటి ముత్యాలు జారినాయి మళ్ళీ. ఒక చిరునవ్వు కోసం ఎదురు చూసే హృదయం అమావాస్యలా వెలితిగా పోయింది. విరహంతో వెలిసిన ఓ హృదయమే నేను. నీ దూరం కన్నీటిలో మునిగిపోయిన నీ మాటల నిశ్శబ్దం మౌనంగా మారిన వేళ నా కలలు చితిలై గాలిలో కరిగిపోయినాయి. హలో ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? భోంచేశారా? ప్లీజ్ ఫ్రెండ్స్ రండి, వచ్చి మెసేజ్ చేస్తే నేను చదవటానికి వీలుంటుంది. నాకు నేనే పోయిటరీ చదువుకుంటూ ఉంటే బాగోదు కదా. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ఈరోజు కవిత వచ్చి నిశ్శబ్దమండి. నిశ్శబ్దం వెనుక ఉన్న ఆర్తనాదం, నీరాజలపు కన్నీటి కథలు, చెప్పలేని వేదన. ఆత్మ తళుకులకు మనసు గాయపరిచే ఆ జ్ఞాపకాలు. ప్రేమ మాటల మాయమయ్యే వేళ కన్నీటి ముత్యాలు జారినాయి మళ్ళీ. ఒక చిరునవ్వు కోసం ఎదురు చూసే హృదయం అమావాస్యలా వెలితిగా మారిపోయింది. విరహంతో వెలిసిన ఓ హృదయమే నేను. నీ దూరం కన్నీటితో మునిగిపోయింది. నీ మాటలు నిశ్శబ్దపు మౌనంగా మారిన వేళ నా కలలు చితలై గాలిలో కరిగిపోయినాయి. Hello friends, good afternoon. Please subscribe my channel and support me. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please share and support me.
అలాగే మీ సోషల్ మీడియా యాప్స్లో, అలాగే మీ ఫ్యామిలీస్కి, మీ ఫ్రెండ్స్ సర్కిల్కి షేర్ చేసి
వాడికి ఎక్కడ చచ్చిపోతాడు.
నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
నేను నీకు నా జీవితాన్ని చక్కబెడతాను.
Hello friends, good afternoon. Please message చేయండి ఆన్లైన్లో ఎవరైనా ఉంటే.
ఏడ్చింది చాలు కానీ అన్నం తిను. ఏడవడానికైనా ఓపిక ఉండాలి కదే. తిను, నాకేం వద్దు. ఎంత పొగరే నీకు, చెప్తాను.
ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి నిశ్శబ్దం అండి. నిశ్శబ్దం వెనుక ఉన్న ఆర్తనాదం నాది. నీరాజలపు కన్నీటి కథలు చెప్పలేని వేదన. ఆ ఆత్మ తలుపులకు మనసుని గాయపరిచే ఆ జ్ఞాపకాలు. ప్రేమ మాటున మాటల మాయమయ్యే వేళ కన్నీటి ముత్యాలు జారినాయి మళ్ళీ. ఒక చిరునవ్వు కోసం ఎదురు చూసే హృదయం అమావాస్యలా వెలితిగా మారిపోయింది. విరహంతో వెలిసిన ఓ హృదయమే నేను. నీ దూరం కన్నీటితో మునిగిపోయిన నీ మాటలు శబ్దం మౌనంగా మారిన వేళ నా కలలు చితులై గాలిలో కరిగిపోయినాయి. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజుకి సెలవు. మళ్ళీ రేపు ఇంకో కొత్త కవితతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నా ఛానల్ మీలో 4 వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నొక్కితే నేను పెట్టే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే నా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అలాగే సోషల్ మీడియా యాప్లో నా వీడియోస్ని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. Okay friends, bye, thank you.